ఇంత పెద్ద హోటల్కే పామును పంపించారు అంటే ఇంకేమైనా ఉందా? రేపు దయ్యాన్నే పంపించేటట్టున్నారు. గురు, వెంటనే పారిపోదాం ఇంకొక హోటల్కు.
నోర్మయ్, మనం ఇక్కడికి వచ్చింది పారిపోవడానికి కాదు, వాళ్ళని పరిగెత్తించడానికి. లిల్లీ, Praneshwari అనే ఆవిడ ఎవరు, ఎక్కడుంటుంది, వివరాలు వెంటనే కనుక్కో.
Yes sir. Okay sir.
Come on quick.
లిల్లీతో నేను కూడా పోనా?
ఏమీ అక్కర్లేదు, నేను తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉండు.
ఇక్కడే ఉండరమా, మళ్ళీ ఆ దొంగ రాస్కెల్స్ పామును పంపిస్తే.
తూర్పు తిరిగి దండం పెట్టు.
అంతేనా? వచ్చింది పడగేది రిబ్బనా? ఇది కూడా ఆ దొంగ రాస్కెల్స్ పనే ఉంటుంది.
హలో లత ఎక్కడండి?
హలో, ఈరోజు సెలవు పెట్టి ఇంటికి వెళ్ళింది.
ఇంటి అడ్రస్ ఏమిటి?
సారీ సార్, చెప్పడానికి వీల్లేదు.
అలా అంటే ఎలాగండి? ఆవిడ మా మేనమామ కూతురు, ఇంటికి టీకి రమ్మని పిలిచి అడ్రస్ ఇవ్వటం మర్చిపోయింది. ఇప్పుడు ఎలా?
అంటే మీరు లత బావగారా?
అత్త కొడుకు బావే కదండి మరి.
Number thirteen Daba gardens.
Boss నీకు ఉత్తరం ఇచ్చాడు.
ఎందుకు?
ఎందుకో కూడా ఇందులోనే రాసింది. ఓకే.
ఏమిటి అలా కంగారు పడుతున్నారు?
నో, ఏం లేదండి. తమరేమిటి ఇలాగే చేశారు?
ఏం చేయను, హోటల్లో మీరు కనిపించలేదు, గుండె ఆగిపోయింది, వెంటనే ఇలా వచ్చేసాను.
అందరమ్మాయిలతో ఇలాగే మాట్లాడతారా?
లేదు లత, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇన్నాళ్ళు ఎక్కడెక్కడో తిరిగాను, అసలు దారి ఇప్పుడే తెలుసుకున్నాను, కావలసిన మనిషిని కనుక్కున్నాను.
గోపి,
అవును లత, ఇంత అందమైన ముఖంలో ఇన్ని కొత్త సంగతులు కనుక్కుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు. గోపిని హెల్త్ సెంటర్కి తీసుకురా. ఓ, ఈ ఆహ్వానం నాకేనన్నమాట.
నో ప్లీజ్ గోపి, నన్ను అర్థం చేసుకోండి.
ఇంతకు ముందే అర్థం చేసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి. కమాన్.
ఏమిటిది?
ఈ అమ్మాయి మన శత్రుకూటంలోని మనిషి.
What do you mean?
Yes mister Rajarao, ఈ అమ్మాయి పేరు లత. ఎయిర్పోర్ట్లో నా దారికి అడ్డం వచ్చినప్పుడే అనుమానించాను. ఆ తర్వాత హోటల్లో అసిస్టెంట్ మేనేజర్గా ప్రత్యక్షమైంది. అక్కడ నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది.
అయితే అప్పుడే నాకెందుకు చెప్పలేదు మిస్టర్ గోపి?
రుజువు లేని ఆరోపణలు చేయటం నాకు అలవాట్లేదు. ఇప్పుడు తిరుగులేని సాక్ష్యం దొరికింది. ఈ అమ్మాయికి ఒకటి ఉత్తరాన్ని రహస్యంగా ఇచ్చి వెళ్ళాడు. చదవండి, మీకే తెలుస్తుంది.
ఈ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవాలా? నేను చాలా దురదృష్టవంతుని గోపి. ఈ అమ్మాయి నా చెల్లెలు, సొంత చెల్లెలు.
నో, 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 నా మాట నమ్మండి. వీడు నా అన్నయ్య కాదు, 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 కాదు.
Nothing to worry Mister Rajarao, she will be all right by tomorrow.
Thank you doctor. రేపు కూడా వచ్చి చూడండి.
అలాగే.
జాగ్రత్తగా చూస్తుండమ్మా.
అలాగే బాబు.
ఏమిటిదంతా? నాకేం అర్థం కావట్లేదు.
ఇంకా అర్థం కాలేదా గోపి? ఆ కిరాతకులు నా చెల్లెల్ని నాకు కాకుండా చేశారు.
అంటే
నేను ఏ విధంగానూ లొంగనని వాళ్లకు బాగా తెలుసు. పైగా నా చేతుల్లో వాళ్లకు రోజులు దగ్గర పడ్డాయని కూడా తెలుసు. అందుకే ఒకరోజు నా చెల్లెల్ని హఠాత్తుగా ఎత్తుకుపోయి చిత్రవధ చేశారు. బ్రెయిన్ వాష్ చేసి ఆమె మనసు విరిచేశారు. ఇప్పుడు ఆమె ఏం మాట్లాడుతుందో ఏం చేస్తుందో తనకే తెలియదు. వాళ్ళందరూ దగ్గర వాళ్ళయ్యారు. ఈ సొంత అన్నయ్య పరమ శత్రువు అయ్యాడు.
స్పెషలిస్టులు ఎవరికైనా చూపెట్టకపోయారా?
అవన్నీ జరిగాయి గోపి. నయమవడానికి కొంత టైం పడుతుందంటున్నారు. అంతవరకు నేను ఈ నరకయాతన అనుభవించాల్సిందే.
I'm sorry Rajarao గారు.
మిస్టర్ గోపి, వాళ్ళిప్పుడు లతను ఉపయోగించుకుని నిన్ను నాశనం చేద్దామని చూస్తున్నారు. లత వాళ్ళ చేతిలో కీలుబొమ్మ. కానీ ఆమె ఎప్పుడూ నా చెల్లెలే అని మాత్రం గుర్తుంచుకో.
మీరు అంతగా చెప్పాలా? లతను నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటాను.
Thank you very much.
It's all right.